Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, గత వీడియోస్లో మనము రెండవ రాకడకు సంబంధించిన అనేక విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. రెండవ రాకడ రెండు దశలలో జరుగుతుంది. మొదటిది రహస్య రాకడ, మధ్య ఆకాశానికి ప్రభువారు వస్తారు. ఆ తర్వాత 7 ఏండ్ల తర్వాత యేసు ప్రభువారు భూమి మీదకు ఒలీవల కొండ మీదకు వస్తారు. మొదటి దశలో సంఘము ఎత్తబడుతుంది. రెండవ దశలో సంఘముతో కూడా యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకు వస్తారు. ఈ మొదటి దశ రెండవ దశ మధ్యకాలము 7 సంవత్సరాలు. భూమి మీదకు వచ్చిన తరువాత 1000 ఏండ్ల పరిపాలన ఉంటుంది. ఆ తర్వాత నూతన భూమి, నూతన ఆకాశము, నిత్యత్వము. రెండవ రాకడను గురించి మనము ప్రస్తుతం మాట్లాడుకుంటూ ఉన్న విషయాలలో రెండవ రాకడకు సంబంధించిన మొదటి దశ లేదా మధ్య ఆకాశానికి సంబంధించిన దశను గురించి ప్రాముఖ్యంగా మాట్లాడుకుంటూ ఉన్నాం. రెండవ దశను గురించి మాట్లాడడానికి కారణం కూడా రెండవ దశకు సంబంధించిన గుర్తులే నెరవేరాయి కాబట్టి, అంతకు ముందు 7 ఏళ్ల ముందు మొదటి దశ జరుగుతుంది కాబట్టి మొదటి దశకు సంబంధించి లేదా రహస్య రాకడకు సంబంధించి లేదా మధ్య ఆకాశంలోనికి యేసుక్రీస్తు ప్రభువు రావడానికి సంబంధించిన సమయము ఆసన్నమైందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గత వీడియోల్లో నోవాహు దినము, లోతు దినాన్ని జ్ఞాపకం చేసుకోమని చెప్పిన సందర్భాలను, అట్లాగే మధ్య ఆకాశంలోనికి ఎత్తబడ్డ సమయంలో జరుగు సంఘటనలు ఈ భూమి మీద ఉన్న విషయాలను కూడా జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన రాకడ కొరకై ఏ విధంగా సిద్ధపడాలి అనే విషయానికి సంబంధించి రెండు ప్రాముఖ్యమైన ఉపమానాలు 25వ అధ్యాయంలో చెప్పబడటం జరిగింది.
ఈ 25వ అధ్యాయంలో ఇచ్చిన ఉపమానాలలో మొదటి ఉపమానము 10 మంది కన్యకలకు సంబంధించిన ఉపమానము. రెండవ ఉపమానము తలాంతులకు సంబంధించిన ఉపమానం. ప్రస్తుతం మనము మొదటి ఉపమానమైన 10 మంది కన్యకల ఉపమానాన్ని బట్టి ఏ విధంగా విశ్వాసులమైన మనము లేదా సంఘములో ఉన్న మనము లేదా సంఘము సిద్ధపడి ఉండాలి అనే విషయాన్ని ఈ దినము జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ఈ విషయాన్ని ప్రభువారే చెప్పారు ఉపమానంగా. మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి 13 వచనాలు. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5గురు బుద్ధి లేని వారు, 5గురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనెను తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అని కేక వినపడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కబరిచిరి. కానీ బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి కనుక మీ నూనెలలో కొంచెం మాకివ్వుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువాని యొద్దకు పోయి కొనుక్కునుడని చెప్పిరి. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతట తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడుగగా అతడు, మిమ్మల్ని ఎరుగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఇక్కడ ప్రాముఖ్యమైన రెండు మాటలు కనిపిస్తూ ఉన్నాయి. మొదటిది సిద్ధపడి ఉండుట, రెండవది మెలకువగా ఉండుట. ఎందుకంటే ఆ దినమైనను ఆ గడి అయినను మనకు తెలియదు కాబట్టి సిద్ధపడి ఉండుట మరియు మెలకువగా ఉండటం రెండు కూడా అత్యంత ప్రాముఖ్యమైన విషయాలు. ఇక్కడ 10 మంది కన్యకలు యేసు ప్రభు రాకడ కొరకై సిద్ధపడి ఉన్నారు.
మీరు గమనించినట్లయితే చదువుకున్న వాక్య భాగంలో ప్రారంభంలో బుద్ధి లేని కన్యకలతోనే ప్రారంభించారు. చూడండి, వీరిలో ఐదుగురు, రెండో వచనంలో వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. ఆ తర్వాత మూడో వచనం చూడండి, బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. ఆ తర్వాత బుద్ధి గల వారిని గురించి తమ దివిటీలతో సిద్ధులతో కూడా తీసుకొని పోయిరి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే వాక్యాలు బుద్ధి లేని వాళ్ళతో ప్రారంభం కాబోతుంది. అంటే ఏంటంటే ప్రాముఖ్యమైన విషయము బుద్ధి లేకుండా ఉన్నారేమో జాగ్రత్త అని చెప్పటం కొరకు బుద్ధి లేని వారితోనే ప్రారంభించి కంటిన్యూ చేయటం జరిగింది. పెండ్లి కుమారుడు వస్తున్నాడని 10 మంది కన్యకలు సిద్ధపడి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మధ్యరాత్రి పెండ్లి కుమారుడు వచ్చాడు. బుద్ధి లేని వాళ్ళ దగ్గర నూనె లేదు, బుద్ధి గలవారి దగ్గర నూనె ఉంది. నూనె ఉన్నవాళ్ళు ఆయనతో పాటు వెళ్ళారు, బుద్ధి లేని వారు విడిచిపెట్టబడ్డారు. అంటే ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే నూనె లేకపోవటం అనేది సిద్ధపడి ఉండకపోవటానికి కారణం, నూనె కలిగి ఉండటం అనేది సిద్ధపాటుకు కారణం. కాబట్టి బుద్ధి లేని కన్యకలు నూనె లేకుండా ఉన్నారు. ఇప్పుడు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 10 మంది కన్యకలు సంఘానికి సూచన. యేసు ప్రభు రాకడ వచ్చినప్పుడు సంఘములోనే ఎత్తబడిన వాళ్ళుంటారు అనే విషయాన్ని ఈ ఉపమానం తెలియజేస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్త అని చెప్పే ఉపమానం అన్నమాట. అంటే సంఘం అంటే రక్షింపబడిన వాళ్ళు. ఇక్కడ మనం గమనించినట్లయితే అందరూ కన్యకలే, అందరూ రక్షింపబడ్డ వాళ్లే, ఈ 10 మంది రక్షింపబడ్డ వాళ్లే, అందరూ కూడా కన్యకలే, అందరూ రాకడ కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్లే, అందరూ కునికారు, అందరి దగ్గర సిద్ధులున్నాయి. లేనిది నూనె లేదు బుద్ధి లేని వాళ్లకు. కాబట్టి అన్ని విషయాలలో సమానంగానే ఉన్నారు ఇద్దరు, కానీ లేనిది నూనె. కాబట్టి ఈ ఉపమానం మనకు ఏం తెలియజేస్తూ ఉందంటే సంఘములోనే రాకడలో ఎత్తబడని వారు ఉంటారు, జాగ్రత్త. ఆ ఎత్తబడని గుంపులో ఒకవేళ నీవున్నావో నేనున్నానో జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరూ అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ యేసుక్రీస్తు ప్రభువారు వివరించిన ఉపమానం ఇది. ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయం ఏంటంటే, సిద్ధపడి ఉండాలి, నూనె దగ్గర ఉండాలి. నూనె అనేది బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మకు సూచన. అంటే ఆత్మానుభవములో ఉండాలి, ఆత్మ నడిపింపులో ఉండాలి అని అర్థము. ఎందుకంటే ఎప్పుడైతే మనము రక్షింపబడ్డామో మనలోనికి పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడు, పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడు అనే గ్రహింపుతో ప్రారంభం కావాలి క్రైస్తవ జీవితం. ఈ వచ్చిన ఆ పరిశుద్ధాత్ముని ఆధీనంలో ఉండాలి, అంటే పరిశుద్ధాత్మ అనుభవములో ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మ ఆధీనంలో ఉండాలి, అంటే ఆత్మ నడిపించిన విధంగా, ఆత్మ చెప్పిన విధంగా నడిచే వాళ్ళగా ఉండాలి. ఆత్మ స్వరాన్ని వినే అనుభవంలో ఉండాలి, ఆత్మను గ్రహించే అనుభవంలో ఉండాలి, ఆత్మను నిర్లక్ష్యము చేయకుండా ఉండాలి. ఆత్మ ఆధీనము కాక సొంత జ్ఞానముతో ఒకవేళ నడుచుకుంటున్నామేమో జాగ్రత్త. కాబట్టి పరిశుద్ధాత్మ అనుభవంలో మనము ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ విశ్వాసులను దేవుని పిల్లలని గుర్తింపచేస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ ఉన్నట్లయితే మనకది గుర్తింపు ముద్ర. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ అనుభవముతో ఉన్నప్పుడు వారు మాత్రమే ఎత్తబడటం జరుగుతుంది. వారు పరిశుద్ధాత్మను లేని అనుభవంలో ఉన్నట్లయితే, ఆత్మ అనుభవంలో లేకుండా ఉన్నట్లయితే ఆ ఎత్తబడే గుంపులో ఉండరు అనే విషయాన్ని ఈ వాక్యం, ఈ ఉపమానము తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం చూడండి, బైబిల్ గ్రంథంలో తేటగా మనకు వ్రాయబడిన విషయాలను చూడండి. ఈ విషయాల్లో ఒకవేళ ఇక్కడ ఏమైనా మనం తప్పిపోయామా అనే విషయంలో మొదటిదిగా తెస్సలోనికయులకు రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం, 5వ అధ్యాయము 19వ వచనం, ఆత్మను ఆర్పకుడి.
అంటే పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చింది రక్షింపబడిన తర్వాత. రక్షింపబడిన తర్వాత అనేక దినాలుగా మనము మన ఈ లోకంలో ఈ జీవిత యాత్రా జీవితం కొనసాగిస్తూ ఉన్నాము. ఈ యాత్రా జీవిత సమయంలో పరిశుద్ధాత్మను ఆర్పిన అనుభవంలో పరిశుద్ధాత్మ మనలో ఉన్నది అని గ్రహించకుండా, పరిశుద్ధాత్మ చెప్పేది వినకుండా, పరిశుద్ధాత్మను నిర్లక్ష్యం చేసి పరిశుద్ధాత్మ మనతో మాట్లాడే మాటలను గ్రహించలేని స్థితిలో ఉండి పరిశుద్ధాత్మను ఒక ప్రక్కన పెట్టేసిన వాళ్ళం అయి ఉన్నట్లయితే ఆత్మను ఆర్పిన వాళ్ళమవుతాం. కాబట్టి రాకడలో ఎత్తబడకపోవడానికి అవకాశం ఉంది. ఈ ఆత్మకు సంబంధించి చెప్పిన మరొక మాట పౌలు భక్తుడు ఇందాక చెప్పింది పౌలు భక్తుడే ఇంకొక వాక్యాన్ని, ఇంకొక మాటను చెప్తాడు పౌలు భక్తుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వచనంలో, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. జాగ్రత్త. పరిశుద్ధాత్మ చేత ఓ విశ్వాసి, నీవు ముద్రించబడి ఉన్నావు. ఆ ముద్రించబడిన ఆ ముద్రను కోల్పోతావేమో, జాగ్రత్త. పరిశుద్ధాత్మను దుఃఖపరచబాకు. అంటే పరిశుద్ధాత్మను దుఃఖపరచబాకు అంటే దాని అర్థం ఏంటంటే పరిశుద్ధాత్ముడు దుఃఖపడే విధమైన జీవితాన్ని కలిగి ఉండబాకు. పరిశుద్ధాత్మ ఎప్పుడు దుఃఖపడుతుంది చూడండి, 25వ వచనం, ఒకరికొకరము అవయవములై ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుటం వలన దుఃఖపడుతుంది. కోపపడుడు కానీ పాపము చేయకుండా, అంటే పాపము చేయకుండా ఉండటము, అట్లాగే అపవాదికి చోటివ్వకుండా ఉండటము, దొంగిలవాడు ఇక మీదట దొంగిలక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలిగి తమ చేతులతో మంచి పనులు చేయుట కష్టపడవలెను. అట్లాగే చూడండి తర్వాత 29లో, దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి. దుర్భాష వచ్చినా దుఃఖపడుతుంది, అట్లాగే దొంగిలించినా దుఃఖపడుతుంది. అట్లాగే చూడండి ఆ తర్వాత సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము, వీటి వలన పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. అట్లాగే తర్వాత కూడా చూడండి, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇవి ఈ స్వభావం ఉన్న దుఃఖపడతాడు. కృతజ్ఞతావచనమే ఉచ్చరింపవలను, బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరించకూడదు, ఇవి మీకు తగదు. అంటే ఇవున్నా కూడా పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైన, లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడు. కాబట్టి ఈ స్వభావం అంతా ఉండి పరిశుద్ధాత్మను దుఃఖపరిచే వాళ్ళంగా ఉన్నట్లయితే దేవుని రాజ్యానికి హక్కుదారుడు కాడు అంటే దాని అర్థం ఏంటంటే రాకడలో ఎత్తబడడు అని అర్థం. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ లేని స్థితి మన పాత జీవితాన్ని గుర్తు చేస్తుంది. అంటే రక్షింపబడి పరిశుద్ధాత్ముడు వచ్చినా కూడా జీవితంలో మార్పు లేక గత జీవితము లాంటి జీవితము జీవించే అనుభవము, లేదా లోకముతో తిరిగి మిళితమైపోయిన అనుభవము, ఆ విధమైన అనుభవంలో ఉన్నట్లయితే గమనించండి, ఆత్మ లేని వాళ్ళమవుతాం, నూనె లేని వాళ్ళమవుతాం. ఫలితంగా మనము ఎత్తబడే గుంపులో ఉండము. ఈ విషయం జ్ఞాపకం చేస్తూ ఉన్నది సంఘములో ఉన్న వాళ్ళకే. అంటే సంఘములో 10 మంది ఉంటే 5 మంది ఎత్తబడని వాళ్ళల్లో ఉంటారు. జాగ్రత్త, మెలకువగా ఉండండి, సిద్ధపడండి అని యేసు ప్రభు వారే చెప్తూ ఉన్న విషయం. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, మనము రక్షింపబడిన తరువాత పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడు. పరిశుద్ధాత్మ మనలను ముద్రించింది. ఆ ముద్ర ఎంతకాలం కొనసాగుతుంది? విమోచన దినము, యేసు ప్రభు రాకడ మధ్య ఆకాశంలో వచ్చిన సమయంలో మనం ఈ శరీరం నుండి విమోచించబడి యేసు ప్రభు వద్దకు మధ్య ఆకాశంలోనికి మేఘాల మీద కొనిపోబడతాం. కాబట్టి ఆ విమోచన దినము వరకు ఈ పరిశుద్ధాత్మ చేత భద్రపరచబడి ఉండాలి. ఆ అనుభవంలో తప్పిపోకూడదు. అందుకోసమే ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే 5వ అధ్యాయము 18వ వచనంలో పౌలు భక్తుడు అంటాడు, చూడండి చివరి భాగం, ఆత్మపూర్ణులై ఉండుడి. పౌలు భక్తుడు అంటున్నాడు ఆత్మపూర్ణులై ఉండుడి. మనము అపోస్తుల కార్యములు 2:38 ప్రకారము రక్షింపబడ్డప్పుడు 38 చివరిలో ఉంది, పరిశుద్ధాత్మ అను వరమును పొందాము. అయితే ఇక్కడ చెప్పబడుతూ ఉంది ఆత్మ పూర్ణులై ఉండుడి. అంటే మనం గమనించినట్లయితే లూకా సువార్త 11వ అధ్యాయంలో 13వ వచనంలో రాయబడి ఉంది, మీ పరలోకపు తండ్రి తను అడుగు వారికి నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహించును అని. కాబట్టి ఎప్పుడు రక్షింపబడ్డామో పరిశుద్ధాత్మ వరంగా వచ్చింది. ఆ తర్వాత ఆత్మతో నింపబడేటట్లుగా ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే తద్వారా ఆత్మతో నింపబడతాం, ఆత్మ అధీనంలోనికి వస్తాం, ఆత్మ నడిపింపులోకి వస్తాం, ఆత్మ మాట్లాడే మాట వింటాం, ఆత్మ చెప్పే అనుభవంలో ఉంటాం. ఆ విధమైన నడిపింపులో ఉండుట అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయము. అప్పుడు మాత్రమే ఎత్తబడే వాళ్ళంగా ఉండటం జరుగుతుందనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆత్మతో, ఆత్మ నింపుదలతో, నూనె కలిగిన అనుభవంలో మనము ఉండుట ద్వారా ఎత్తబడే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు కొన్ని విషయాలు ఈ ఆత్మతో ఉన్నట్లయితే మనకుండే లక్షణాలు క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాం. చూడండి, ఆత్మ ఫలమైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ మనలో ఉంటాయి ఆత్మతో ఉన్నట్లయితే. ఆత్మ వరాలను పొందిన అనుభవంకు ఉంటాము. ఆత్మ మనకు చెప్పే విషయాలకు విధేయత చూపి పాటించే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అట్లాగే తగ్గింపు, విధేయత, అదేవిధంగా ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాళ్ళంగా ఉంటాము. ఎప్పుడు కూడా పరిశుద్ధతను అపేక్షిస్తూ పాపాన్ని అసహ్యించుకునే వాళ్ళంగాను, వీలున్నంత తక్కువ పాప స్వభావం కలిగిన వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. దేవుని గురించి ఇంకా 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 తెలుసుకోవాలి అనే ఆసక్తి కలుగుతుంది. ప్రార్థనా జీవితము కలిగి ఉంటాము. ఎడతెగక ప్రార్థించే అనుభవంలో ఉంటాము. అట్లాగే అపోస్తలుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన యందును మనము ఎడతెగని అనుభవంలో ఉంటాం. ఇవి కొన్ని విషయాలు. ఆ విధమైన అనుభవంలో మనము ఉండుట ద్వారా ఎత్తబడే అనుభవంలోనికి వెళ్తాము. ఎత్తబడే అనుభవంలోనికి వెళ్ళిన తర్వాత మధ్య ఆకాశంలో యేసుక్రీస్తు ప్రభువుతో ఉంటాం. కాబట్టి ఇప్పుడు విడిచిపెట్టబడ్డ వాళ్ళు క్రైస్తవులే. క్రైస్తవులలోనే సగం మంది విడిచిపెట్టబడే వాళ్ళు ఉన్నట్లయితే విశ్వాసులు కాని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కాబట్టి అందుకోసము మనము సంఘములో ఉన్న మనవారికి రాకడను గురించి జాగ్రత్త విషయమై ఎవరికి వాళ్ళము మనము బోధించే వాళ్ళంగా ఉండాలి. అదేవిధంగా సంఘము వెలుపటి ఉన్న వాళ్ళకు కూడా యేసుక్రీస్తు ప్రభువు రాబోతూ ఉన్నాడు, రక్షణ అనేది ప్రాముఖ్యము. కాబట్టి రక్షణ సువార్తను వాళ్లకు ప్రకటించి మారు మనసులోనికి నడిపించి వాళ్ళను కూడా ఆ రాకడలో ఎత్తబడే వాళ్ళగా సిద్ధపరచవలసిన బాధ్యత కూడా మన మీద ఉన్నదనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధంగా సిద్ధపడి ఉండే అనుభవంలో, మెలకువగా ఉండే అనుభవంలో మనము ఉండునట్లుగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, బుద్ధి గల కన్యకలు బుద్ధి లేని కన్యకలను జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ప్రభువా, మేము బుద్ధిగల కన్యకల వలె ఆత్మ అనుభవంలో ఉండి, ఆత్మ నింపుదలలో ఉండి రాకడలో ఎత్తబడినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. చేరువచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి వారి అవసరతల మేరకు మీ కృపను వారి పక్షముగా విస్తరింపు చేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.